హాయ్ అండి. నమస్తే రాజేష్ గారు.
హాయ్ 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 మదన్న.
<laughs> ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఏంటి K Ramp ఏంటి అన్ని పనులన్నీ అయిపోయాయా? రిలాక్స్డ్‌గా ఉన్నట్టున్నారు.
అన్నీ అయిపోయినాయి. ఎస్,
<laughs>
జనాల్లోకి సినిమా తీసుకెళ్ళాలి ఈ టెన్ డేస్ సేమ్ పని.
ఆ! ఆ! అంటే లాస్ట్ మినిట్ వర్క్ అంతా అయిపోయిందా?
హ్మ్.
ఆర్ఆర్ రీ రికార్డింగ్ అంత.
అన్నీ అయిపోయినాయి. అన్నీ
ఓకే. టోటల్ అవుట్‌పుట్ చూసుకున్నాక ఎలాంటి కాన్ఫిడెన్స్? అంటే పేపర్ మీద ఉన్నప్పుడు ఉన్న కథ వేరు.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసరికి చాలా మార్పులు జరుగుతాయి.
హ్మ్.
స్పాట్ ఇంప్రూవైజేషన్ జరుగుతాయి.
<laughs> ఏ ఏ
బడ్జెట్ పెరుగుతది. ఎలా ఉంది టోటల్ అవుట్‌పుట్ చూసుకున్న తర్వాత?
డైరెక్టర్ కొత్త డైరెక్టరు. పేపర్ మీద విత్ ఓన్ స్క్రిప్ట్ తోటి వచ్చింది మన దగ్గరికి, విత్ డైలాగ్ వర్షన్ అది.
హ్మ్.
ఆహ్, ప్రతి సీను కెమెరామెన్‌తో కూర్చొని డిస్కస్ చేసుకొని, షాట్ డివిజన్ చేసుకొని, మేము ఇనిషియల్‌గా ఫిఫ్టీ ఫోర్ డేస్ అనుకున్నాం. ఫార్టీ నైన్ డేస్‌లో సినిమా కంప్లీట్ అయిపోయింది.
సూపర్.
అంత ఎక్స్‌పీరియన్స్ డైరెక్టర్ లాగా బాగా డీల్ చేశాడు. బడ్జెట్ విషయంలో వెరీ వెరీ హ్యాపీ. మనం ఏమనుకున్నాం అంతకన్నా తక్కువే ఉంటది కానీ ఏం పెరగలే. ఆహ్, డెఫినెట్‌గా లాస్ట్ ఇయర్ కిరణ్ అబ్బవరం దీపావళికి వచ్చి ఒక ఎలా మంచి అవుట్‌పుట్ బ్లాక్ బస్టర్ కొట్టాడో, ఈ ఇయర్ ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్‌తో ఫ్యామిలీస్ అందరూ థియేటర్‌కి వచ్చి హ్యాపీగా నవ్వుకొని వెళ్ళే సినిమా ఇది K Ramp.
ఇప్పటివరకు ఒక ఐదు, ఆరు సినిమాలు ప్రొడ్యూస్ చేశారు. ఐదు సినిమాలు అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఆరో సినిమా.
హ్మ్.
ఇంకొక రెండు సినిమాలు ప్రొడక్షన్‌లో ఉన్నాయి మీయి.
ఆ!
ఏంటంటే ఈ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది? అంటే ఒక సహ డిస్ట్రిబ్యూటర్‌గా, కో ప్రొడ్యూసర్‌గా, నెక్స్ట్ ప్రొడ్యూసర్‌గా.
హ్మ్. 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 హ్మ్.
ప్రొడ్యూసర్‌గా ఈ ఆరు సినిమాల ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది?
డిస్ట్రిబ్యూటర్‌గా అంటే ప్రొడ్యూసర్‌గానే బావుంది. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్‌గా మనకి సినిమా తెలియకుండా ఏదో ఒక సినిమా టీజరు, ఫస్ట్ లుక్, ఆ హీరో మీద ఉండే డై నమ్మకం, డైరెక్టర్ మీద ఉండే నమ్మకంతో వెళ్ళిపోతాం. ఇక్కడ ఒక కథ విని, ఈ కథని సినిమాగా ఎలాగ ఉంటదని మనం ఊహించుకొని వెళ్ళే ప్రాసెస్సే నాకు బాగా నచ్చింది.
హ్మ్.
డెఫినిట్‌గా డిస్ట్రిబ్యూటర్ కంటే సినిమా తీయటంలోనే ఎంజాయ్ ఉంది.
అంటే మీ గత సినిమాలో ఎప్పుడైనా జరిగిందా?
హ్మ్.
అంటే అనుకున్న బడ్జెట్‌లో తీయటం గాని, ఐదు రోజుల ముందు అనుకున్న వర్కింగ్ డేస్ కంటే ఐదు రోజుల ముందు ఫినిష్ చేయటం K Ramp.
హ్మ్. హ్మ్. సామజవరగమన కూడా.
ఆ!
మేము అనుకున్న డేస్ కన్నా అది కూడా ఫార్టీ నైన్ డేస్‌లోనో, ఫిఫ్టీ డేస్‌లోనో
ఓకే.
కొన్ని కథలు పేపర్ మీద ఉన్నప్పుడు ఎక్కువ డేస్ పడతాయి. దానికి ప్రిపేర్ అయ్యి దిగాలి. అన్ని సినిమాలు అలా అవ్వవు.
ఓకే.
ఇది ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్ కాబట్టి ఆహ్, మనం అనుకున్న డేస్.
ఆ! అన్ని సినిమాలు అలా జరగవన్నారు. ప్రతి సినిమా నిజంగా ఆ!
అ అన్ని సినిమాలు అలా జరగవు.
నిజంగా వర్కింగ్ డేస్ అనుకున్న వర్కింగ్ డేస్ ప్రకారం, అనుకున్న బడ్జెట్ ప్రకారం తీసే సినిమాలు చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. అవును.
అసలు మీకెలా సాధ్యం? మీరు ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్‌తో వెళ్తారా? ఏంది ఎలా సాధ్యం?
ఆ!
హ్మ్.
డెఫినిట్‌గా నేను డైలీ షూట్‌కెళ్తాను. చూసుకుంటాను. అంటే మనం తీసినయన్నీ డిఫరెంట్ సినిమాలేం కాదు కదా! ఇప్పుడు 'భైరవకోన' ఉంది. అదొకటి సెట్లు, సీజీ ఉంది కాబట్టి దానికి కొంచెం టైము, బడ్జెట్టు అది ముందే అనుకుందే. మజాకా అనుకున్న బడ్జెట్‌లోనే అయింది. ఓ టెన్ పర్సెంట్ అనేది ప్రతి సినిమా కామన్.
హ్మ్.
అది అది ప్రిపేర్ అయితేనే సినిమా తీయాలి.
ఓకే. అంటే K Ramp ఎలాంటి కథ అసలు?
హ్మ్.
K Ramp. కే అంటే కుమార్ ర్యాంప్. హ్మ్. ఈ పండక్కి ఫ్యామిలీలంతా వచ్చి నవ్వుకుని వెళ్ళే సినిమా. ఒక చిల్లర గై అంటే బాగా డబ్బుండి, ఈ డబ్బులో పబ్‌కెళ్తే ఏముంటది? ఒక అదేదో అంటారు కదా! మాస్ బార్‌కెళ్తే ఏంటి? కల్లు కాంపౌండ్‌కెళ్ళి మందేస్తే ఏంటి?
హ్మ్.
బెంజ్ కార్‌ని తీసుకెళ్ళి మీరు టీజర్‌లో చూసినా ఉంటది. ఇవి మాస్ రోడ్‌లో వీటిల్లో తిప్పుతా ఉంటాడు. అలా ఉండే ఒక అబ్బాయి హ్మ్. ఒక అమ్మాయికి పడితే కేరళ ఎళ్లి, ఆ అమ్మాయి వల్ల ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేసాడు, లవ్ స్టార్ట్ అయినాక ఏంటని దాన్ని హిలేరియస్ ఎంటర్‌టైన్‌మెంట్‌లో చెప్తూ ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలా చేశాడు.
ఏంటి అసలు టైటిల్ జస్టిఫికేషన్ ఏంటి? అంటే కే ర్యాంప్ అనేది ఒక ఇంగ్లీష్ టైటిల్.
హ్మ్.
కే అంటే కొంచెం ఒక బయట వినడానికి ఒక బూతు పదం అని కూడా అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి నిజమేనా? అసలు ఆ టైటిల్ ఎందుకు పెట్టారు అసలు?
<laughs> హీరో పేరు కుమార్.
ఆ!
ఆహ్, కుమార్ ర్యాంప్ అని.
కుమార్ ర్యాంప్ అని.
హ్మ్.
ఓకే.
అది ముందు సినిమా కా వచ్చింది కాబట్టి ఆ సెంటిమెంట్‌గా కుమార్‌కి గ షార్ట్ ఫార్మ్‌లో కే అని పెట్టారు.
ఓకే. అంటే కిరణ్ ఇంతవరకు చాలా సినిమాలు చేశాడు కదా! ఏంటి ఆహ్, ఈ సినిమా ఏంది డిఫరెన్స్ ఏంటి? ఆయన క్యారెక్టరైజేషన్ గాని?
ఈ సినిమాలో మీరు గ్లింప్స్, టీజర్ చూస్తే మీకు కొత్త కిరణ్ అబ్బవరం గారు కనపడి ఉంటారు. ఫుల్ ఎనర్జీ ఉన్న క్యారెక్టరు. ఇప్పటివరకు కిరణ్ గారు చేయలే అంత ఎనర్జీ క్యారెక్టర్ నాకు తెలిసి.
హ్మ్.
మీకు తెలిసి ఏం చేశారా?
చేయలేదు.
చేయలే. ఆ క్యారెక్టరైజేషన్ కొత్తగా ఉంటది. హ్మ్. He is a one man show అన్న. డెఫినెట్‌గా చెప్తున్నా. సినిమా చూసినాక కిరణ్ గారు అన్ని సినిమాలు ఒక ఎత్తు. ఈ సినిమాలో అతని యాక్టింగ్ గాని, పెర్ఫార్మెన్స్ గాని, ఆహ్, లాస్ట్ ఒక ఒక సీను డె డ క్లైమాక్స్‌లో ఒక సీను ఎంటైర్ ఆడిటోరియం అంతా క్లాప్స్ కొడతది. అంత బాగా పెర్ఫార్మ్ చేస్తాడు. ఆహ్, నేను కూడా జనాల్లో చూడటానికి వెయిట్ వెయిటింగ్.
ఏంటంటే ఈ ఈ సినిమా అంటే వరకు ఇలాంటి ఎంటర్‌టైన్‌మెంట్స్ ఎంటర్‌టైన్‌మెంట్ జోనర్ కిందకే వస్తుందా ఈ సినిమా? ఏంటి అసలు?
డెఫినెట్‌గా
ఆ!
ఫన్‌తో చేసిన సినిమా అనేది.
అంటే క్యారెక్టరైజేషన్‌లోనే ఫన్ ఇంక్లూడ్ అయ్యి ఉంటుందా? హీరో క్యారెక్టరైజేషన్‌లోనే?
హ్మ్. హ్మ్.
అంటే ఆ!
హీరో చేసే పిచ్చి పనులు మీరు ఒక షాట్‌లో చూసారు కదా! ఇలా మందు ఒక ఎగ్ ఇలా కొట్టుకొని మందులో పోసుకొని, ఆ!
అవును.
అదొక డిఫరెంట్ క్యారెక్టర్.
ఓకే. అంటే ఈ ఈ సినిమా కిరణ్ అబ్బవరాన్ని చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అసలు? కథ ఆయనకే సరిపోయిందా? లేకపోతే ఆల్రెడీ డైరెక్టరు, హీరో కలిసి మీ దగ్గరకొచ్చాడా?
యాక్చువల్ కిరణ్ గారు నేను ఒక సినిమా చేయాలి.
ఆ!
రూల్స్ వచ్చిన తర్వాత ఒక సినిమా అనుకున్నాం. హ్మ్. హీరో గారికి డైరెక్ట్‌గా ఈ కథ విని నాకు కార్ రిలీజ్ తర్వాత ఆయన పంపించాడు. నాకు కథ నచ్చింది. అలా ముందుకెళ్ళింది.
అంటే టీజర్‌లో ఉన్న డైలాగులు చాలా విమర్శలొచ్చాయి.
హ్మ్.
టీజర్‌లో మీలో ఉన్న డైలాగులు చాలా కొంచెం బూతులున్నాయని, డబుల్ మీనింగ్‌లున్నాయని కొన్ని చాలా విమర్శలొచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఆహ్, వాటిని ఎలా స్వీకరించారు మీరు? అంటే అది అటెన్షన్‌గా అంటే ఖచ్ కావాలనే మీరు అవి పెట్టి రిలీజ్ చేశారా?
హ్మ్.
ఏంటి? అంటే ఒక రకం కొంతమందిలో అలాంటి కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కొంతమంది అలాంటి కామెంట్స్.
ఇప్పుడు టీజర్‌లో డైలాగ్ గురించి మాట్లాడుతున్నారు. నేను ఫస్ట్ కథ విన్నప్పుడు నాకు యాజ్ it is వర్డ్స్‌తో నాకు డైలాగ్ డైరెక్టర్ చెప్పాడు.
హ్మ్.
ఇయన్నీ సినిమాలో ఉంటాయా అన్న. సార్ ఇది రియలిస్టిక్‌గా డైలాగులు రాసుకున్నాను. అంటే మా డైరెక్టర్ గాని, నేను గాని అనుకున్న థాట్ ఏందంటే, ఒక నలుగురు అబ్బాయిలు ఓ పది మంది ఒక పార్టీకెళ్ళాం. నలుగురు అబ్బాయిలు కలిసారు. ఏం మాట్లాడుకుంటారు?
ఇలాంటివి.
మాట్లాడుకుంటారు కదా! అది కామన్‌గా సినిమాలు ఇంప్లిమెంట్ చేస్తే ఏంటి? అంటే అందుకే చెప్పాను. డబ్బులున్న ఒక రిచెస్ట్ వాళ్ళు మాట్లాడరు. మాసోళ్ళందరూ మాట్లాడేది అదే.
హ్మ్.
డైలీ వాళ్ళు మాట్లాడే ఒక ఐదు వర్డ్స్‌లో ఆ వర్డ్ కామన్‌గా వస్తా ఉంటది. అలా ఇంక్లూడ్ చేసాం. తర్వాత వచ్చినప్పుడు వీళ్ళందరూ కొంచెం రియాక్షన్ అది ఉంటే సినిమాలో ఉంటదా? లేదా? అనేది డిపెండ్ అపాన్ సెన్సార్ దాని మీద బట్టి.
అంటే టీజర్‌లోనే ఉంటాయని అంటున్నారు. సెపరేట్‌గా ఓన్లీ ఆ డైలాగులు తీసిన.
అదే అక్కడ మీకు టీజర్‌లోను కొన్ని వర్డ్స్ అయితే లేవు.
హ్మ్.
డబుల్ మీనింగ్ డైలాగులతో ఇంతవరకు నేను ఏ సినిమా తీయలే.
హ్మ్.
మీరు చూస్తే ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా. ఆ కథలో అలా ఉంది.
హ్మ్.
దానిలో ఏమేమి మనకు అభ్యంతరంగా ఉన్నాయో ఫ్యామిలీస్‌తో చూడటానికి అదంతా చూసి ఒకసారి కాల్ తీసి
అంటే జనాలు అటెన్షన్ డ్రా చేయటానికి, ఒక రకమైన బజ్ క్రియేట్ చేయటానికి మాత్రమే ఇలాంటి డైలాగ్ ఇంక్లూడ్ చేశారని ఒక కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. సోషల్ మీడియాలో వంద మంది వంద చెప్తారన్న.
<laughs> ఓకే.
జనాలు అటెన్షన్ Create చేయడానికంటే మన వెనక సినిమాలు అన్నింటిలో ఉండాలిగా.
<clears throat>
ఏ సినిమాలో లేవు కదా! ఈ కథలో అలా ఉన్నాయి. కథలోనే రిచెస్ట్ చిల్లర్ గై అని చెప్తున్నాం కదా! రిచెస్ట్‌గా ఉండేవాడు ఒక చిల్లరాలతో తిరుగుతా మాట్లాడే భాష ఎలా ఉంటది? వాడు దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఇప్పుడు బిర్యానీ ఉంటే నాకు మామిడికాయ పచ్చడి కావాలంటాడు హీరో. పబ్‌లో మందాగంటే నేను వెళ్ళి కల్కామంలో మందాగుతా అంటాడు. మంచిగా అర్మానీ జీన్స్ ఇవి వేసుకో అంటే లుంగీ కట్టుకొని మాస్ బార్‌లో తిరుగుతున్నాడు. అది డిఫరెంట్ ఆ క్యారెక్టర్ బిహేవియర్ వల్ల వచ్చిన వర్డ్స్ అవి. మనం కావాలని సినిమాకి అవి పెట్టి యూత్ని అట్రాక్ట్ చేద్దాం అనే దానిలో అసలు వన్ పర్సెంట్ కూడా థాట్ లేదు.
ఈ రిచెస్ట్ గై సినిమాకి మీకు బడ్జెట్ కూడా చాలా రిచ్‌గానే అయ్యుంటది కదా!
మేము అనుకున్న దాంట్లోనే అయిపోయింది.
ఆ! అంటే ఇప్పుడు ఆ బడ్జెట్‌కి మీరు చేసిన బిజినెస్‌కి మీకు వచ్చిన నాన్ థియేట్రికల్ ఇయన్నీ అంతా హ్యాపీయా?
హ్మ్. Happy. Yes. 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 Yes.
ఆ!
Full happy.
Okay.
Very confident అందులో.
అంటే అసలు ఎంత బడ్జెట్ అయింది ఏమైనా చెప్పొచ్చా? మనం అసలు ఈ రేంజ్ అంటే ఈ రేంజ్ సినిమాకి ఎంత అవుతుంది ఇది?
<laughs> రి రిలీజ్ అయినాక చెప్తా. ఎంత బడ్జెట్ అయింది, రిలీజ్ అయినాక నా సినిమా ఎంత కలెక్ట్ చేస్తది.
<laughs>
రిలీజ్‌కి ముందైతే నా నేను పెట్టిన బడ్జెట్ అంతా నాకు ఆల్ ఆల్మోస్ట్ రికవర్.
ఓకే. ఓకే. ప్రతి సినిమా కథ మీరు వింటారా? డెఫినిట్‌గా అంటే డైరెక్టరు ఆహ్, అంటే కాంబినేషన్‌తో సెట్ చేసే ప్రాజెక్ట్‌లు కూడా ఉంటాయి.
ఆ! కథ వినకుండా సినిమా ఎలా చేస్తా? హ్మ్.
కొంతమంది డైరెక్టరు, హీరో కలిసి ఒక ప్రొడ్యూసర్‌ని వెతుక్కుంటారు.
హ్మ్. హ్మ్.
సో, మీరు ఎలాంటి ప్రొడ్యూసరు? అంటే ప్రతిరోజు సెట్స్‌కెళ్ళి, ప్రతిరోజు లె లెక్కలు చూసుకొని, ప్రతిరోజు షూటింగ్ ఎంతవరకు వచ్చిందని చూసుకొని, ఇలాంటి ప్రొడ్యూసరా?
హ్మ్.
లేకపోతే ఒక అంటే కొంతమంది కాంబినేషన్ సెట్ చేసి ఇంత బడ్జెట్ అంటే డైరెక్టర్‌కో, హీరోకో వదిలేస్తారు.
ఇప్పుడు నేను తీసిన అన్ని సినిమాల్లో కాంబినేషన్ సెట్ చేసిన సినిమా ఉందా ఏమన్నా?
హ్మ్. అలే.
నేను ఒక కథ విని, లేదంటే ఎవరన్నా హీరో నేను సినిమా చేద్దాం అనుకున్న హీరో కథ విని, ఆయనకి నచ్చి నా దగ్గరికి వస్తే ఇద్దరికి నచ్చితే వెళ్ళటం. లేదంటే నాకైనా కథ నచ్చి ఒక హీరో దగ్గరికి వెళ్ళటం. వెళ్ళబోయే ముందు అన్ని ఆర్టిస్టులు ఎవరు, ఏంటి, ఎన్ని వర్కింగ్ డేసు, ఈ వర్కింగ్ డేస్ తగ్గించుకోవడానికైనా డబుల్ కాల్ షీట్లు చేయొచ్చా ఏంటి, అన్ని దగ్గర నేను చూస్తాను. అందులో నో డౌట్. అరవై రోజులు షూటింగ్ జరిగితే అట్లీస్ట్ నేను నలభై రోజులు, ఇంకో రెండు సినిమాలు జరుగుతుంటే అటు ఇటు వెళ్తానేమో కానీ ఒకే సినిమా ఉంటే అరవై రోజులు నేను సెట్లోనే ఉంటాను.
మొదటి రోజు అంటే మీరు ఇక ప్రొడ్యూసర్‌గా మారాలి అనుకున్నప్పుడు అసలు మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటది? అంటే నేను ఇలానే సినిమాలు తీయాలి.
నేను ఖచ్చితంగా ప్రతి కథ వినాలి. ఇలాంటివి ఏమన్నా పెట్టుకున్నారా? మీకంటూ కొన్ని కండిషన్స్ మీకు మీరే?
నాకు నేను అసలు ప్రొడ్యూసర్ అవుదామని నేను అనుకోలే.
ఆ!
అలా అయిపోయా.
హ్మ్.
నాకు విఐ ఆనంద్ గారు మంచి ఫ్రెండు.
హ్మ్.
ఇప్పుడు 'టైగర్' నుంచి. సందీప్ కృష్ణ గారు మంచి ఫ్రెండు. వాళ్ళిద్దరూ ప్రొడ్యూసర్ అయితే బాగుంటది అనుకుని నాకు ఒక కథ చెప్పి ఆనంద్ గారు అలా స్టార్ట్ అయింది. ఆ కథ నాకు నచ్చింది. అంటే ఆనంద్ గారు ఏ సినిమా చేసినా జస్ట్ నెక్స్ట్ చేయబోయే సినిమా కూడా జస్ట్ రాజా ఇలా ఇలా కథ ఉంది అంటూ నాతో డిస్కస్ చేస్తారు.
ఓకే.
ఫ్రెండ్‌గా. అలా స్టార్ట్ అయింది జర్నీ. ఆ తర్వాత మా ఎడిటర్ చోటాకే ప్రసాద్ గారు ఒక కథ మంచి కథ ఉంది వినమని పంపించాడు నా దగ్గరికి. అదే సామజవరగమన కథ. నేను విని ఫుల్‌గా నవ్వుకున్నాను.
హ్మ్.
అలా వెళ్ళిపోవటమే. కథ విని నమ్మి ఇప్పుడు బచ్చల మల్లి ఉంది. నేను విన్నప్పుడు నేను చాలా ఎమోషన్ ఫీల్ అయ్యాను. నా కళ్ళెమ్మట ఆ ఫీల్‌తో నేను సినిమా చేశా. ఆ కథ వినకుండా సినిమా చేయడం అనేది ఇంపాసిబుల్.
హ్మ్.
అసలు నేను చేయను.
ఓకే. అంటే మీ తీసిన సినిమాలు ఇప్పటివరకు 'ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకం' గాని, మీరన్నట్టు 'బచ్చలమల్లి' గాని, కొన్ని ఒక సోషల్ అవేర్‌నెస్ ఉన్న సినిమాలు ప్లస్ ఒక కాన్సెప్ట్ ఓరియెంటెడ్ సినిమాలున్నాయి.
హ్మ్.
ఫుల్ ఎంటర్‌టైన్‌మెంట్ సినిమాలున్నాయి.
అవును.
అంటే ఈ మీరు తీసిన ఈ ఆరు సినిమాల్లో కూడా రకరకాల జానర్స్ ఉన్నాయి.
<laughs> అవును.
భైరవకోన ఇంకో జానర్. ఆ! ఏంటని అంటే ఒక ఒక కమర్షియల్ ఫార్మాట్ అంటూ కాకుండా మీరు ఒక కొత్త సినిమా అందించాలని, లేకపోతే ఒక డిఫరెంట్ జానర్ అందించాలని ట్రై చేస్తుంటారు.
నాంది టైంలో విజయ్ కనకమేడల నేను ఫ్రెండ్సు. నరేష్ గారిని కొత్తగా చూపియాలి నాంది కథ ఎప్పుడైతే నాకు నచ్చిందో నేను దాంతో ట్రావెల్ అయ్యాను. నేను ఆ సినిమాతో. ఆ తర్వాత నరేష్ గారితో కామెడీ కాకుండా కొత్తగా ఏం చేయాలి అనే దాంట్లోనే బచ్చల మల్లి, ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకం వచ్చింది. నెక్స్ట్ నరేష్ గారితో చేయబోయేది మాత్రం హిలేరియస్ కామెడీ. మళ్ళా ఆయన జోన్‌లోకి వెళ్ళి సినిమా చేస్తా.
అంటే ఏంటి అంటే మీ బ్యాలెన్స్ షీట్ చూసుకుంటున్నారా అప్పుడప్పుడు?
హ్మ్.
ఏంటి మనం ఎన్ని సినిమాలు తీసాం? ఎక్కడి వరకు వచ్చాం? ఒక ఒక క్షణం ఆగి ఈ గ్యాప్ దొరుకుతుందా?
<laughs>
లేకపోతే బిజీగానే వెళ్ళిపోతున్నారా?
ఏం లేదు, అన్నీ చూసుకుంటాను.
<laughs> ఆ! ఓకే. అంటే ఎంత బడ్జెట్ అయింది? ఈ సినిమాకి నాన్ థియేట్రికల్ ఎంతొచ్చింది?
ఈ సినిమా నాకు నా ఫస్ట్ లుక్కు ఏమి రాకముందే నాకు నాన్ థియేట్రికల్ అంతా క్లోజ్ అయిపోయింది.
హ్మ్. అంటే బావుంది ఇప్పుడు నాన్ థియేట్రికల్ బిజినెస్ అంతా. అంతే ఇంతకు ముందుతో పోల్చుకుంటే కొంచెం ఆ!
హ్మ్. డౌన్‌లోనే ఉంది. ఇంతకుముందు పోలిస్తే డౌన్‌లో ఉంది.
హ్మ్.
కష్టంగానే ఉంది.
హ్మ్.
బట్ మన ప్రొడక్టు, మన కంటెంటు నచ్చి అప్రోచ్ అయితేనే అవుతుంది.
Okay.
That is a major issue.
అసలెందుకు అలా అయిందంటారు? నాన్ థియేట్రికల్ బిజినెస్ ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎందుకు డల్ అయింది? వాళ్ళు కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు ఓటీటీ వాళ్ళు?
డల్ ఎందుకయింది? ఆటోమేటిక్‌గా అయిపోయింది.
ఆ!
ఒకప్పుడు థియేటర్ రెవెన్యూలో అంతా బాగుండేది. థియేటర్ నుంచి ఫస్ట్ ఓటీటీ వచ్చినాక అందరూ ఫ్యాన్సీ రేట్లు కొన్నారు. అక్కడ ఆటోమేటిక్‌గా ఒక సినిమా హిట్ అవ్వలేదంటే వాడికి రెవెన్యూ తగ్గిపోద్ది. ఈ ఇష్యూలన్నిటి మీద తగ్గుతా తగ్గుతా వెళ్ళిపోద్ది.
Eighty percent revenue non theatrical నుంచే వస్తుందా? ఇప్పుడు బయట ఉన్న ప్రచారం?
ఒకప్పుడు వచ్చిందండి. ఇప్పుడు లేదు. నాకు తెలిసి ఇప్పుడు ఫిఫ్టీ కూడా రావట్లేదేమో. కొన్ని సినిమాలు అయితే శాటిలైట్ కొనేవాళ్ళు కూడా లేరు.
హ్మ్.
అంటే నాన్ థియేట్రికల్ మీద డిపెండ్ అయ్యే సినిమాలు తీస్తున్నారు కొంతమంది ప్రొడ్యూసర్స్ అని అన్నారు.
నాన్ థియేట్రికల్ మీద డిపెండ్ అయ్యి తీస్తున్నారు అంటే థియేట్రికల్‌లో డబ్బులు రావనా?
వాటి అంటే ఎయిటీ పర్సెంట్ రెవెన్యూ మనకు దాంట్లో వచ్చేస్తుంది.
హ్మ్. రావట్లేదు ఇప్పుడు.
ఒక ట్వంటీ పర్సెంట్ రిస్క్ అంటున్నారు అంతే.
<laughs> రావట్లేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఏదైనా థియేట్రికల్‌లో వచ్చే డబ్బులు నాన్ థియేట్రికల్‌లో రావు.
హ్మ్.
డెఫినెట్‌గా. ఎందుకంటే ఇప్పుడు ఆ నాన్ థియేట్రికల్ తీసుకునేదంతా అవుట్ రేటు. ఇప్పుడు 'సామజవరగమన' సినిమా ఉంది.
హ్మ్.
నైజాం ఐదు కోట్లు పైన చేసింది.
హ్మ్.
అదే ఓటీటీ వాడు దానికన్నా తక్కువే ఇచ్చాడు. డిజిటల్. ఓవర్‌సీస్ దాదాపు ఏడు కోట్లు చేసింది. థియేట్రికల్ కొడితేనే సినిమా బ్లాక్ బస్టర్.
ఓకే.
నాన్ థియేట్రికల్‌లో డబ్బులు వస్తే మన ప్రొడ్యూసర్ సేవ్ అవ్వడానికి వచ్చే డబ్బులే అవి.
ఇప్పటివరకు మీరు చేసిన సినిమాల్లో మీకు బిగ్గెస్ట్ లాభాలు అందించిన సినిమా ఏంటి? చాలా అంటే సామాజిక వర్గం అని కావచ్చు. అంటే ఒక ఆహ్, క్రౌడ్ పుల్లింగ్ సినిమా అది.
హ్మ్.
చాలా మంది రిపీట్ ఆడియన్స్ కూడా వచ్చారు ఆ సినిమా.
అవును.
ఆ!
నాకు 'సామజవరగమన', ఊరి పేరు భైరవ్ రెండు.
హ్మ్. రెండు మంచి లాభాలు.
'సామజవరగమన' రూపాయికి రూపాయి వస్తే భైరవకోన రూపాయికి అర్ధ రూపాయి.
హ్మ్. ఓకే. అంటే కొన్ని సినిమాలు మీరు అనుకున్న ఎక్స్
కొన్ని సినిమాల్లో డబ్బులుగా పెద్దగా ఏం పోలేదు కానీ, కొన్ని ఓ బచ్చల మల్లి అనేది నేను అనుకుని రీచ్ అవ్వలేదు. మజాకా యావరేజ్ అయింది.
ఓకే.
అక్కడ కొంచెం సాటిస్ఫాక్షన్‌గా లేను కానీ ఫైనాన్షియల్‌గా ఓకే.
అంటే ఒక్కొక్క ప్రొడ్యూసర్‌ది ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటది. అంటే బిఫోర్ సినిమా స్టార్ట్ చేసేటప్పుడే దీని బడ్జెట్ ఎంత? హీరో మార్కెట్ ఎంత?
ఆ!
మనకింత రికవర్ అవుతుంది. ఇంత అవుతుందని. ఇలాంటి కాలిక్యులేషన్స్‌తోనే ఎళ్తారా సినిమా మీరు?
సార్ ఇప్పుడు ఈ హీరో ఇది, ఈ బడ్జెట్ ఇది, ఇంతొస్తది అనేది ఇప్పుడు ఈ కెమెరా ముందు మేము ఆడకూడదు.
లేకపోతే
అలా లేదు.
హ్మ్.
ఒక హీరోకి ఇంతుంది అని ఇప్పుడు మనం గీసుకుంటే నెక్స్ట్ మనం షూటింగ్ అయిపోయేటప్పటికి అందులో సగం కూడా రావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు మనం ఎంత అనుకుంటే అందులో పెరుగు పెరగను కూడా పెరగొచ్చు. అది మన దగ్గర లేదు ఇప్పుడు.
హ్మ్.
అది డిపెండ్స్ అపాన్ మనం రిలీజ్ చేసే టీజరు, పోస్టర్లు, కంటెంట్ మీద డిపెండ్ అయింది సాంగ్స్.
ఓకే. ఒక్కోసారి కంటెంట్ బాగుంటే మనం ఎక్స్‌పెక్ట్ చేయని రెవెన్యూ కూడా వచ్చేస్తుంది.
ఆ! డెఫినెట్‌గా వస్తది.
హ్మ్. అంటే ఒక
ఇప్పుడు నాకు 'ఊరు పేరు భైరవకోన' అనే సినిమా అంత క్రేజ్ రావటానికి కారణం నిజమే చెప్తున్నా సాంగ్. అది వైరల్ అయిపోవటం, ఆ సినిమా క్రేజ్ రావటం, అలాగే నాన్ థియేట్రికల్ అప్పుడు క్రేజీగా నేను ఫిఫ్టీన్ క్రోర్స్ అమ్మా.
అవును.
చాలా పెద్ద రేట్.
అంటే ఫైనాన్షియల్ వైస్ బాగా డిసప్పాయింట్ చేసిన సినిమా ఉందా మీకు ఇప్పుడు వరకు?
ఇంతవరకు ఏం లేదండి.
హ్మ్.
హానెస్ట్‌గా.
హ్మ్.
<laughs>
అంటే అసలు ఆహ్, మీరు తీసిన ఐదు సినిమాల్లో, ఆరు సినిమాల్లో ఇప్పుడు ఇది అంటే ఒక్కసారి కూడా ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయ
హ్మ్. అంటే నా ప్రతి సినిమా నాకు ముందే ఓటీటీలు అయిపోతున్నాయి. హిందీ డబ్బింగ్‌లు, శాటిలైటు. ఇప్పుడు ఇప్పుడు కూడా కిరణ్ గారికి కే ర్యాంప్ కూడా నేను మంచి రేటుకే శాటిలైట్ అమ్మాను.
హ్మ్. సో, చాలా లక్కీ ప్రొడ్యూసర్ అయితే మీరు.
<laughs> మేబీ.
<laughs> అన్నీ కలిసొస్తున్నాయి మీకు.
<laughs>
ఓకే. ఏంటి అంటే రొటీన్‌గా చేసే సినిమాల కన్నా డిఫరెంట్ చేసే సినిమాలు ఎక్కువ, డిఫరెంట్‌గా ఉండే సినిమాలు ఎక్కువ ఆడియన్స్ ఆదరిస్తారు.
హ్మ్.
అంటే మీకు మీ ఆలోచన విధానం కూడా అలాగే ఉంటదా? కథలు వినేటప్పుడు గాని, ఒక కథ సెలెక్ట్ చేసుకునేటప్పుడు గాని ఎలా ఉంటుందసలు మీ ఆలోచన? అంటే ఒక మీరు ఒక డిస్ట్రిబ్యూటర్ కూడా.
హ్మ్.
డిస్ట్రిబ్యూటర్‌కి ఇంకెక్కువ తెలుసు ఆడియన్స్ పల్స్. ఎలాంటి సినిమాలు పే చేస్తాయి ఏంటనేది.
మన వెనక ఐదు సినిమాలు తీసుకుంటే ఐదిట్లో ఇంటర్వెల్ కొత్తగా ఉంటది.
ఆ! అవును.
డెఫినిట్‌గా కథ వినేటప్పుడు హ్మ్. ఆ కథని నేను విజువల్‌గా చూస్తా. దీన్ని ఎంతవరకు ఎంగేజ్ చేసుకోగలం ఏంటి? ఎంటర్‌టైన్‌మెంట్ ఎళ్తే ఎంటర్‌టైన్‌మెంట్ వర్కౌట్ అయిందా? మనం నవ్వుకుంటున్నాం ఓకే. ఆడియన్స్ నవ్వుతాడా? ఆడిటోరియం నవ్వగలిగిద్దా? అలాంటి దాని మీద వెళ్తున్నా తప్పితే డిఫరెంట్ డిఫరెంట్ అని కాదు. నాకు యాక్చువల్‌గా కమర్షియల్ సినిమాలంటే ఇష్టం.
ఓకే.
మంచి మాస్ సాంగ్స్, <chuckles> ఫైట్‌లు. ఆ జోనర్‌లోకెళ్ళాలి. ఇంకా ఎళ్ళలేదు.
ఓకే. అంటే పెద్ద హీరోలతో కమర్షియల్ సినిమా చేసే ఆలోచన ఉండుండదు.
డెఫినిట్‌గా ఉంటది కదా!
<chuckles> వెయిటింగా? <laughs> ఏంటి అలాంటి కాంబినేషన్ సెట్ చేయడానికి ఏమైనా ట్రై చేస్తున్నారా?
<laughs> కాంబినేషన్ మీరు ఇంకా కాంబినేషన్, కాంబినేషన్ అంటారు. అలాంటి ఒక కథ దొరికితే డెఫినిట్‌గా ఎళ్తాను.
కథ. ఓకే. కథ.
కథ దొరకట్లేదు నాకు.
కాంబినేషన్ మీన్స్ డై ఒక మంచి కథతో డైరెక్టర్ వస్తే కదా మీకు హీరో వచ్చేది.
అవును. అదే.
సో
అదే. ఓ మంచి కథ దొరికితే అప్రోచ్ అవుతాను.
ఆ! అలాంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా?
ఇంకా లేదు.
హ్మ్.
డెఫినెట్‌గా వింటున్నా. నాకు కథ నచ్చితే డెఫినిట్‌గా ఫ్యూచర్‌లో జరిగిద్ది.
హ్మ్. ఓకే. అంటే డిస్ట్రిబ్యూటర్‌గా కెరీర్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
తర్వాత కో ప్రొడ్యూసర్‌గా అంటే నిర్మాతగా మారటానికి బలమైన కారణం ఏమైనా ఉందా? ఏదన్నా ఒక ఇన్సిడెంట్ గాని అలాంటిదేదైనా?
బలమైన కారణం ఏం లేదు. బలమైన కారణం ఏం లేదు. 'నాంది' తర్వాత అనిపించింది. ఆహ్, అనిల్ సుంకర గారు నేను బ డిస్ట్రిబ్యూటర్‌గా ఉన్నప్పుడు ఆయన ప్రొడ్యూసర్ ఉన్నప్పుడు ట్రావెల్ అయ్యేవాడిని. ఇలా అనుకుంటున్నాను సార్ అన్నాను. అలా ఆయన నేను కలిపి రెండు సినిమాలు చేయటం అలా అయిపోయింది.
అనిల్ సుంకర గారితో కలిసి.
హ్మ్. అవును.
ఆ!
'సాముద్రికమున భైరవకోన' అనిల్ గారు.
ఏం సార్ ఎలా ఉందసలు ఇప్పుడు ప్రస్తుతం నిర్మాతల పరిస్థితి ఎలా ఉంది ఇండస్ట్రీలో? ఏంటి? అంటే మీరు తీసిన ఒక ఐదు సినిమాలు సినిమా తీశారంటే ఖచ్చితంగా మీకు ఒక ఎక్స్‌పీరియన్స్ వచ్చుంటది.
డెఫినిట్‌గా సినిమా ఆడితేనే ఎవరికైనా డబ్బులొస్తాయండి.
ఎవల ఎవరిని ఆ! హ్మ్.
అది. అ అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం ప్రెజెంటు.
హ్మ్.
లక్కీగా ఆడియన్స్ అందరూ థియేటర్‌లకొస్తున్నారు.
హ్మ్.
మన కొత్తలోక ఆహ్, 'లిటిల్ హార్ట్స్' ఆహ్, 'నరసింహ' సినిమా వరుసగా అన్నీ ఆడుతున్నాయి.
అవును.
'కాంతార', 'ఓజీ' ఇది రావటం చాలా హ్యాపీగా ఉంది. ముందు జనం థియేటర్‌లకి అలవాటు పడతా ఉంటే ఇంకా ఫ్యూచర్‌లో డెఫినిట్‌గా రెవెన్యూ పెరుగుతా ఉంటుంది.
మీరంటున్న కొత్తలోక గాని, లిటిల్ హార్ట్స్ గాని ఇలాంటి ఒక చిన్న సినిమాలకు వచ్చే రెవెన్యూ అంటే సినిమా కాన్సెప్ట్ బాగుండి, సినిమా బాగుంది, ఎంగేజ్ చేయగలుగుతుంది, ఎంటర్‌టైన్‌మెంట్ ఉంది అంటే ఆడియన్స్ వస్తున్నారు.
హ్మ్.
కానీ కొన్ని పెద్ద సినిమాలు వచ్చిన టాక్‌కి, కలెక్షన్స్‌కి సంబంధం లేకుండా ఇప్పుడు కొన్ని అంటే సినిమా పేర్లు అనవసరం గాని దాని వాటికొచ్చే టాక్ గాని, వాటికొచ్చే రివ్యూస్ గాని, కానీ ఎందుకో రీచ్ అవ్వలేకపోతున్నారు.
హ్మ్. అవును.
వీకెండ్ వరకే ఆహ్, థియేటర్‌లో జనాలు కనిపిస్తున్నారు. దాని తర్వాత థియేటర్‌లన్నీ ఖాళీగా ఉంటాయి. కానీ వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసిన రెవెన్యూకి రీచ్ అవ్వలేకపోతున్నారు.
అవును.
ఎందుకని? ఏంటి రీజన్? అంటే జనాలు థియేటర్‌కి రావడం తగ్గించారు. ఓటీటీ ఆప్షన్ పెట్టుకున్నారని అనుకుంటున్నారా ఏంటి?
<laughs> ఓటీటీ ఆప్షన్ పెట్టుకుంటే మరి మొన్నే కదా ఓజీ అని చేసింది చూసారు అన్నీ.
ఆ! హ్మ్.
కాంతారా ఇప్పుడు ఎలా కొడుతుందో. జనాలు థియేటర్‌కి వస్తున్నారు. వాళ్ళకి నచ్చే కంటెంట్ మనం తీయాలి. ప్రొడ్యూసర్‌గా మన బాధ్యత. డెఫినిట్‌గా వాళ్ళకి నచ్చే కంటెంట్ తీస్తే లిటిల్ హార్ట్స్ అంతా కొత్తోళ్ళే కదండీ. ఇరక్కొట్టింది కదా!
అవును.
అలాగే వస్తారు. ఏ సినిమా అయినా కంటెంట్ కొత్తగా ఉంటేనే చూస్తారు. లేదంటే వాళ్ళకి నచ్చాలి. రెగ్యులర్ కంటెంట్ అయినా వాళ్ళకి కొత్తగా చెప్పాలి.
అంటే ఓటీటీని ఓటీటీ వచ్చిన తర్వాత మోర్ టఫ్‌గా అనిపిస్తుందా ప్రొడ్యూసర్ జాబ్ అనేది? అంటే ఒక సినిమా తీయటము, ఇది ఎలా ఉంటదో తెలియదు. ఆడియన్స్ వస్తారో లేదో తెలియదు. <smacks lips> More టఫ్‌గా ఉందా ఇప్పుడున్న సిట్యుయేషన్?
డెఫినిట్‌గా టఫ్‌గా ఉంటది. బట్ మనం సెలెక్ట్ చేసుకునే కథలో కొత్తగా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని, మంచి పాటలు ఇది పడి, ఆ కథతో ఎంగేజ్ చేయగలిగితే మనం అనుకున్న దానికంటే డబుల్ వస్తుంది రెస్పాన్స్.
అంటే ఈ ఈ ఈ విషయంలో మీరు ఫాలో అయ్యే పాలిసీ ఏంటి? మీరు దేన్ని ఫాలో అవుతారు?
నేను దేన్ని ఫాలో అవనన్న.
హ్మ్.
నాకు కథ నచ్చిందా? ఇవాళ కథ విన్నా, సాయంత్రం రేపు దాని మీద నేనే ఊహించుకుంటా. ఇది ఆ కామెడీ గాని, ఇది గాని ఆ బ్లాక్‌లు వర్కౌట్ అవుతుందా ఏంటి? అదే మూడ్‌లో ఉంటా నేను. చూసుకుంటా ఉంటాను. ఆహ్, ప్రతి సినిమా నా వెల్ విషర్స్ అందరికీ రిలీజ్‌కి ముందే ఓ పది, పదిహేను మందికి చూపిస్తా. అందులో ఏమైనా తప్పులున్నాయా ఏంటి? ఎవరో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి. మనం ఏమైనా తప్పు చేసాం ఈ సినిమాలో అన్నీ చూసుకున్నాకే నేను ఫైనల్‌గా రిలీజ్ చేస్తాను.
'కే ర్యాంప్' విషయంలో మీరు అంటే ఇంత ఫుల్ హ్యాపీగా ఉండటానికి రీజను అంటే ఫస్ట్ అనుకున్న పేపర్ మీద ఉన్న కథ దానికంటే బెటర్ అవుట్‌పుట్ చూసుకున్నారా?
కథ చెప్పిన దానికన్నా బాగా తీసాడు.
ఆ!
ఎందుకంటే మన కెమెరామెన్ కూడా సతీష్ అని కా సినిమా కెమెరామెన్.
హ్మ్. హ్మ్.
మంచి విజువల్స్ అయ్యొచ్చు. వాళ్ళిద్దరూ నా దగ్గరికి రాబోయే ముందే డైరెక్టరు, కెమెరామెన్ ఒక ఆరు నెలలు ఈ కథ మీద ట్రావెల్ అయ్యారు.
హ్మ్.
కాబట్టి ఎక్కడ ఏం చేయాలి? ఎలా చేయాలి? అనే క్లారిటీతో ఉండటం బాగా ప్లస్ అయింది. అనుకున్న దానికంటే బాగొచ్చింది. కథ విన్నప్పుడు కంటే సినిమాగా చూస్తున్నప్పుడు ఇంకా బాగొచ్చింది.
మీకు డిస్ట్రిబ్యూటర్‌గా ఉన్న ఎక్స్‌పీరియన్సు యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా ఎంతవరకు ఉపయోగపడుతుంది? కథలు సెలెక్ట్ చేసుకోవడంలో గాని, ఇంకే విషయంలో ఎక్కువ అంటే డీల్ చేసే విధానం గాని?
డిస్ట్రిబ్యూటర్‌గా రావటం వల్ల ఏంటంటే డిస్ట్రిబ్యూటర్లు అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నా సినిమా రిలీజ్‌కి అది డెఫినెట్‌గా హెల్ప్. కథలు వినటం కూడా అప్పుల్లో చిన్నప్పటి నుంచి సినిమాలు చూసుంటాం కదా! అలాంటి సినిమా ఇప్పుడు నాకు లవ్ స్టోరీ తీయాలని ఉంది. ఇంతవరకు లవ్ స్టోరీ తీయలా.
చేయలేదు. ఓకే.
ఒక కొత్త లవ్ స్టోరీ అప్పుల్లో నిన్నే పెళ్ళాడతా, గులాబీ అలాంటి లవ్ స్టోరీ తీయాలని ఉంది.
ఓకే.
ఆ కథతో ఎవరైనా వస్తే ఇమ్మీడియట్‌గా సినిమా తీయడానికి రెడీగా.
ఓకే.
అంటే చాలామందికి డిస్ట్రిబ్యూటర్స్ రేషియో ఎలా ఉంటది? కలెక్షన్స్ రేషియో చాలామందికి తెలియదు. <smacks lips> జస్ట్ నాలెడ్జ్ కోసం అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
జస్ట్ మన ఆడియన్స్ కోసం.
హ్మ్.
సార్, ఒక సినిమా ఒక పది కోట్లు కలెక్ట్ చేస్తే అందులో డిస్ట్రిబ్యూటర్‌కొచ్చే వాటా ఎంత? ప్రొడ్యూసర్స్ వాటా ఎంత? ఏంటి అసలది?
ఇప్పుడు ఒక ఏరియాకి పది కోట్లకి డిస్ట్రిబ్యూటరు ఆహ్, ప్రొడ్యూసర్ అమ్మాడనుకోండి. ఫస్ట్ ఆయన డబ్బులు రికవరీ అవ్వాలి కదా!
ఆ! ఔస్.
ఆయన డబ్బులు రికవరీ అయ్యి, ఆయన ఎక్స్‌పెన్సెస్ అయ్యి ఇరవై శాతం పోయినాక ఎన్ఆర్ఐ అమ్మితే బ్యాలెన్స్ ప్రొడ్యూసర్‌కి వస్తుంది. రికవరబుల్ అడ్వాన్స్ మీద అంటే ఒక పర్సెంటేజ్ మాట్లాడుకుంటాం. దాని ప్రకారం వెళ్తాం.
ఓకే.
గ్రాస్‌లో నుంచి యాభై శాతం ఆల్మోస్ట్ డిస్ట్రిబ్యూటర్‌కి వెళ్తుంది.
అంటే ఒక డిస్ట్రిబ్యూటర్ ఒకవేళ లాస్ అయ్యాడనుకోండి ఆ సినిమా తీసుకొని, దాన్ని ప్రొడ్యూసర్ దగ్గర నుంచి మీరు తీసుకునే విధానం ఎలా ఉంటది ఒక డిస్ట్రిబ్యూటర్?
హ్మ్. డెఫినిట్‌గా డిస్ట్రిబ్యూటర్‌ని వదిలేస్తే ప్రొడ్యూసర్ అనేది ఉండడు.
రి రికవరీ అనేది ఎలా ఎంత వరకు ఉంటుంది? హ్మ్.
డెఫినిట్‌గా వాళ్ళకు కూర్చొని ఏముంది నెక్స్ట్ మనం ఏం చేయగలం ఏంటి అలా ప్రాసెస్‌లోనే వెళ్తున్నారు అందరూ.
హ్మ్.
అందరూ డిస్ట్రిబ్యూటర్‌ని బాగా చూసుకుంటూనే ప్రొడ్యూసర్‌లు ఈ బిజినెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే మీకంటూ ఒక ఒక సెట్ సెట్ ఆఫ్ డిస్ట్రిబ్యూటర్స్ రెడీగా ఉంటారు ప్రతి సినిమాకి.
హ్మ్. అవును.
రెగ్యులర్‌గా వాళ్ళతోనే ట్రావెల్ అవుతుంటారు.
అవును.
ఏదైనా వాళ్ళతోనే.
అవును.
అంటే ప్రతి ప్రతి ఒక్కరికి ఇలా ఒక సెట్ ఆఫ్ డిస్ట్రిబ్యూటర్లు రెడీగా ఉంటారు అందరికి.
ఆ! ఉన్నారు.
ఆ!
<chuckles>
ఓకే. అంటే నష్టం వచ్చినా, లాభం వచ్చినా వాళ్ళతో షేర్ చూసుకోవడానికి అంత రెడీగా ఉంటారు.
హ్మ్.
అంటే యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా మీకు ఇన్‌స్పిరేషన్ ఎవరు? అంటే Dil Raju గారు కావచ్చు, రామానాయుడు గారు కావచ్చు, చాలా మంది ఉన్నారు.
హ్మ్. నాకు Dil Raju అంటే బొమ్మరిల్లు శ్రీరాములు థియేటర్‌లో పది సార్లు చూసా.
అవును.
'ఆర్య', కొత్త బంగారు లోకం ఇయన్నీ <chuckles> మైండ్ బ్లాస్ట్ చేసిన సినిమాలు.
ఓకే. ఎందుకని ఆయన ఆయనలో ఏం నచ్చుద్ది Dil Raju గారిలో?
సినిమాలు ఆయన తీసిన సినిమాలన్నీ కొత్తోళ్ళని పెట్టి ఆ సినిమాలన్నీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
నాకు డెఫినెట్ ఆయనే నా ఫేవరెట్ ప్రొడ్యూసర్ అంటే రాజు.
ఫ్యూచర్‌లో మీ దగ్గర నుంచి ఎలాంటి సినిమాలు ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు?
నెక్స్ట్ యాక్షన్ థ్రిల్లర్ ఒకటి చేస్తాను. సంయుక్త నరేష్ గారితో.
సంయుక్త మీనన్ గారిది.
ఆ! సంయుక్త.
టైటిల్ ఏమి అనుకోలేదా దానికి?
హ్మ్. రేపు దీపావళికి టైటిల్ అనౌన్స్.
ఆ!
నరేష్ గారితో ఫుల్ టైమ్ ఎంటర్‌టైన్‌మెంట్.
హ్మ్.
ఈసారి ఆయన స్టైల్‌లోనే వెళ్తా.
Okay.
<laughs>
Full full entertainment.
ఆ!
Okay. ఏంటి అంటే 'కే ర్యాంప్' అనే సినిమా థియేటర్‌కొచ్చి ఆడియన్స్ చూడాలి అని చెప్పడానికి రీజన్ ఏముందసలు మీ దగ్గర? అంటే వాళ్ళకొక ఆప్షన్ ఉంది చేతిలో.
దీప ఆ! ఏది?
ఓటీటీ అనే ఒక ఆప్షన్ ఉంది. సో, దాన్ని ఓవర్‌కమ్ చేసి మనం థియేటర్‌కి రావాలి అంటే ఈ సినిమాలో మీరు ఏమి చూపించబోతున్నారు మీరు గాని?
ఓటీటీ అనే ఆప్షన్ అన్ని సినిమాలకు ఉంది. మొన్న రిలీజ్ అయిన ఆరు సినిమాలకు ఉంది.
ప్రతి ఒ అదే ప్రతి సినిమాకుంటుంది.
బాగుంది అంటే ఇక్కడ చూస్తారు, అక్కడ చూస్తారు. బాగలేదంటే ఇక్కడ యాభై శాతం తగ్గిపోతుంది, అక్కడ వంద శాతం వెళ్ళిపోతుంది.
పండగ అంటేనే ఒక ఫెస్టివల్, ఫ్యామిలీ అందరూ కూర్చొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేది. ఈ దీపావళికి ఈ సినిమా ఎందుకు చూడాలంటే ఫ్యామిలీ అందరూ థియేటర్కి వచ్చి హ్యాపీగా నవ్వుకొని మంచి పాటలు ఎంజాయ్ చేసి ఒక వైబ్లో చేసి ఎక్కడ డిసప్పాయింట్ చేయదు.
అంటే ఒకేసారి ఎన్ని సినిమాలు రావటం వల్ల మిత్రమండలి కానీ ఇంకా రెండు మూడు సినిమాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి మీతో, ఒక వన్ డే డిఫరెన్స్.
ఎస్, అవును అవును.
సో ఏంటి కాంపిటీషన్ ఎలా ఉంటుంది అంటే మీకు ఏమైనా అనిపిస్తుంది ఏంది అంటే ఇన్ని సినిమాలు ఒకేసారి బేర్ చేయగలిగే కెపాసిటీ ఆడియన్స్ దగ్గర కూడా ఉండాలి.
<laughs> ఉంటుంది. లాస్ట్ ఇయర్ దీపావళికి మూడు బ్లాక్ బస్టర్లు వచ్చినాయి కదన్న. కా కా వచ్చింది, లక్కీ భాస్కర్ వచ్చింది, తమిళ శివకార్తికేయన్ సినిమా ఒకటి. మూడు బ్లాక్ బస్టర్లే కదా. అలా బాగుంటుంది. నాలుగు సినిమాలు చూడాలి, వాళ్ళు చూస్తేనే ఇంకా రెవెన్యూ పెరిగితే డిస్ట్రిబ్యూటర్లు హ్యాపీ, ప్రొడ్యూసర్లు హ్యాపీ.
ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? పెద్ద ప్రాజెక్టులు ఏమన్నా డైరెక్టర్లని సెట్ చేసి?
ఏం లేదు, జస్ట్ కథలు వింటమే, <laughs> అలాంటి థాట్స్ ఏం లేవు.
K Ramp గురించి మీరు చెప్పేది అంటే మీ మాటల్లో?
పండగ సినిమా చెప్పేసా కదా, పండగకి ఫ్యామిలీ అంతా వచ్చి ఒక వైబ్లో చిల్లు అవుతాయి. కుమార్ అనే క్యారెక్టర్ని కనీసం పది మందిలో ఒకడు ఉంటాడు, వాళ్ళందరూ కనెక్ట్ అవుతారు. ఒక అమ్మాయిని లవ్ చేస్తే ఒక అబ్బాయి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు ఏంటి, దాని ఎంటర్టైన్మెంట్ వేలో చదువుతూ దానిలో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చేసి చేస్తాడు.
అంటే మీరు కొంచెం ముక్కుసూటికి కూడా ఉంటారని అర్థమైంది మన ప్రెస్ మీట్లో.
<laughs>
చేసాము సినిమా, నచ్చితే జనాలు చూస్తారు, నచ్చకపోతే చూడరు అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అంటే ఏంటి అంటే చాలామంది సినిమా రిలీజ్ వరకు కూడా లేదు మా సినిమా ఎరగదీస్తుంది, అందులో నో డౌట్, మీరు అందరు చూడాల్సిందని చెప్తుంటారు.
నేను ఓపెన్గా చెప్పా, మనం ఏం చెప్పినా ఆడియన్ అనేవాడు దేవుడు కదా, ఆడు ఫిక్స్ అయ్యి <laughs> వాడు డిసైడ్ చేస్తాడు కాబట్టి ఓపెన్గా చెప్పా. అంటే ఆ రోజు అడిగిన క్వశ్చన్ ఏంటంటే నాలుగు సినిమాలు వస్తున్నాయి కదా అని అడిగిన దానికి చెప్పాను.
Okay sir, all the best.
Thank you.
K Ramp ఎరగదీయాలని మీకు మొత్తం ఈ దీపావళికి కనక వర్షం కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డెఫినెట్గా Thank you.
Thank you భయ్యా, thank you, thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.